Welcome to TAMUKU news. ముందుగా హెడ్లైన్స్. జ్వరముంటే వ్యాక్సిన్ వద్దు, తాజాగా మార్గదర్శకాలు జారీ చేసిన ప్రభుత్వం. రాష్ట్రంలో ఆయుష్మాన్ భారత్ ఆరోగ్యశ్రీతో కలిసి అమలు, సీఎం కేసీఆర్ నిర్ణయం. తెలంగాణ విద్యార్థుల ప్రయోజనాలను కాపాడాలి, గవర్నర్ తమిళిసై సౌందరరాజన్. ఇరిగేషన్ అడ్మిన్ ఈఎన్సీగా అనిల్, ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. చర్చల్లో పురోగతి, రైతుల ప్రధాన డిమాండ్లలో రెండింటికి ప్రభుత్వం అంగీకారం. పరీక్ష లేకుండానే బ్యాంకు కొలువు, నూట ముప్పై నాలుగు ఎస్ఓ పోస్టులకు ఐడిబిఐ నోటిఫికేషన్. పోలీసులు ఉగ్రవాదుల మధ్య కాల్పులు, ముగ్గురు ఉగ్రవాదులు హతం. పంతొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు ఇవ్వండి, కేంద్ర మంత్రులకు కేటీఆర్ లేఖ. వివరాల్లోకి వెళితే, జ్వరమున్నప్పుడు కరోనా వ్యాక్సిన్ వేసుకోకూడదని వైద్య ఆరోగ్య శాఖ స్పష్టం చేసింది. వ్యాక్సిన్ వేసుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలను, వేసేటప్పుడు వైద్య సిబ్బంది చేపట్టాల్సిన చర్యలపై తాజాగా మార్గదర్శకాలు జారీ చేసింది. వచ్చే నెలలో దేశవ్యాప్తంగా కరోనా టీకా వేసేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. దేశంలో ఇప్పటికే కొన్ని కంపెనీలు దాదాపు పది కోట్ల డోసులను కూడా సిద్ధం చేశాయి. వచ్చే నెలాఖరులోగా వాటిని నిర్దేశిత ప్రజలకు వేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య పథకాన్ని రాష్ట్రంలోని ఆరోగ్యశ్రీ పథకంతో కలిపి అమలు చేయాలని ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు నిర్ణయించారు. ఈ విషయాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సోమేష్ కుమార్ స్వయంగా తెలిపారు. ప్రధాని మోదీ బుధవారం అన్ని రాష్ట్రాల ప్రధాన కార్యదర్శులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయుష్మాన్ భారత్, ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన, జల్ జీవన్ మిషన్ పథకాల మౌలిక సదుపాయాల పురోగతిని సమీక్షించారు. బీఆర్కేఆర్ భవన్ నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఈ సమావేశానికి హాజరైన సీఎస్ రాష్ట్రంలో ఆయుష్మాన్ భారత్ను ఆరోగ్యశ్రీతో కలిసి అమలు చేయనున్నట్లు నివేదించారు. ఎంబీబీఎస్ ప్రవేశాల్లో ప్రతిభ కలిగిన తెలంగాణ విద్యార్థుల ప్రయోజనాలను పరిరక్షించాలని గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ కోరారు. Kaloji Narayana Rao health varsity vice chancellor doctor B Karunakar Reddy బుధవారం రాజ్భవన్లో గవర్నర్తో సమావేశమయ్యారు. పలువురు తెలంగాణ విద్యార్థుల నుంచి విజ్ఞప్తులు వచ్చిన నేపథ్యంలో ఎంబీబీఎస్ ప్రవేశాల తీరును గవర్నర్ ఆయనను అడిగి తెలుసుకున్నారు. నీటిపారుదల శాఖ ఇంజనీరింగ్ చీఫ్గా సి మురళీధర్ను రాష్ట్ర ప్రభుత్వం పునర్నియమించింది. నీటిపారుదల శాఖను పునర్వ్యవస్థీకరిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం నీటిపారుదల శాఖ ఈఎన్సీ జనరల్ విభాగంగా ఉన్న మురళీధర్కు ప్రభుత్వం మళ్లీ అదే పదవిని అప్పగించింది. ఈ మేరకు నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రజత్ కుమార్ బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు. నూతన వ్యవసాయ చట్టాల రద్దు సహా నాలుగు ప్రధాన డిమాండ్లపై కేంద్ర ప్రభుత్వం, రైతు సంఘాల మధ్య బుధవారం జరిగిన చర్చల్లో కొంత పురోగతి జరిగింది.
రైతుల ప్రధానమైన నాలుగు డిమాండ్లలో సాగు చట్టాల రద్దుకు విధి విధానాలు రూపొందించడం, కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించడం అనే రెండు డిమాండ్ల అమలుపై చర్చల్లో ప్రతిష్టంభన నెలకొంది. రైతులపై విద్యుత్ బిల్లుల భారం పెంచే విద్యుత్ సవరణ బిల్లులను ఉపసంహరించుకోవాలన్న డిమాండ్కు, అలాగే పంట వ్యర్థాలను దహనం చేసే రైతులకు జరిమానా విధించే ప్రతిపాదనను విరమించుకోవాలన్న డిమాండ్కు ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. నరేంద్ర సింగ్ తోమర్, పీయూష్ గోయల్, సోమ్ ప్రకాష్ సంయుక్త కిసాన్ మోర్చా ప్రతినిధులైన నలభై రైతు సంఘాల నేతలతో బుధవారం ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో మధ్యాహ్నం రెండు నుంచి దాదాపు ఐదు గంటల పాటు చర్చలు జరిపారు. ఇరు వర్గాల మధ్య ఇవి ఆరో విడత చర్చలు. యాభై శాతం అంశాలపై రెండు వర్గాల మధ్య సయోధ్య కుదిరిందని చర్చల అనంతరం తోమర్ వ్యాఖ్యానించారు. ప్రతిష్టంభన నెలకొన్న మిగతా రెండు డిమాండ్లపై వచ్చే సంవత్సరం జనవరి నాలుగున చర్చిస్తామన్నారు. చర్చలు సుహృద్భావ వాతావరణంలో జరిగాయి. రెండు అంశాలపై ఇరు వర్గాలు ఒక అంగీకారానికి వచ్చాయి. మూడు వ్యవసాయ చట్టాలు, ఎంఎస్సీపై చర్చలు నాలుగున కొనసాగుతాయన్నారు. ఆరో విడత చర్చల సందర్భంగా రైతు నేతల కోసం దీక్షా స్థలి నుంచి వచ్చిన భోజనాన్ని కేంద్ర మంత్రులు సైతం భుజించారు. చర్చలు ప్రారంభమైన రెండు గంటల తర్వాత రైతు నేతలకు నిరసన కేంద్రంలో ఏర్పాటు చేసిన కమ్యూనిటీ కిచెన్ నుంచి ఒక వ్యాన్లో భోజనం వచ్చింది. అదే ఆహారాన్ని చర్చల్లో పాల్గొన్న కేంద్ర మంత్రులు తోమర్, గోయల్, సోమ్ ప్రకాష్ కూడా స్వీకరించారు. సాయంత్రం ప్రభుత్వం ఆఫర్ చేసిన టీ స్నాక్స్ ను రైతు నేతలు తీసుకున్నారు. బ్యాంకు కొలువుల కోసం ఎదురుచూసే వారికి మంచి అవకాశం. పరీక్ష లేకుండానే ఉద్యోగ అవకాశాన్ని కల్పిస్తోంది ఐడిబిఐ బ్యాంక్. ఇందులో భాగంగా మొత్తం నూట ముప్పై నాలుగు స్పెషలిస్ట్ కేడర్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. గ్రూప్ డిస్కషన్, పర్సనల్ ఇంటర్వ్యూల్లో ప్రతిభ ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. పోస్టులను బట్టి విద్యార్హతలు వేర్వేరుగా ఉన్నాయి. ఆసక్తి గల అభ్యర్థులు జనవరి ఏడవ తేదీలోపు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. కశ్మీర్లో పోలీసులకు ఉగ్రవాదులకు మధ్య మంగళవారం రాత్రి నుంచి బుధవారం ఉదయం వరకు జరిగిన కాల్పుల్లో ముగ్గురు ఉగ్రవాదులు హతమయ్యారు. వారు ఉగ్రవాదులు కాదని విద్యార్థులంటూ వారి తల్లిదండ్రులు నిరసన తెలిపిన ఘటన శ్రీనగర్లోని పొరింపొర ప్రాంతంలో జరిగింది. రాష్ట్రంలోని పట్టణాల అభివృద్ధికి నిధులు కేటాయించాలని కోరుతూ పురపాలక శాఖ మంత్రి కె తారక రామారావు కేంద్రానికి లేఖ రాశారు. వచ్చే ఏడాది రాష్ట్రంలో తొమ్మిది వేల ఏడు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలతో పట్టణాభివృద్ధి చేపట్టనున్నామని, ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు కేంద్ర పట్టణ వ్యవహారాలు, హౌసింగ్ మంత్రి హర్దీప్ సింగ్ పూరి, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు బుధవారం ఆయన లేఖ రాశారు. మరో న్యూస్ బులెటిన్తో సాయంత్రం మళ్ళీ కలుద్దాం. Stay tune to TAMUKU news.